Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై అనమాట. ఫస్ట్ చిక్కుడుకాయలు ఉడకబెట్టేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు చాలా బాగుంటాయండి. చిక్కుడుకాయలు మీకు కూడా తెలిసే ఉంటుంది. విత్తనాలు చాలా బాగుంటాయండి, దాని టేస్టీగా ఉంటాయి. దాంట్లో విత్తనాలు ఉంటాయి చూడండి. ఫస్ట్ ఉడకబెట్టేసానండి. కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేసి కుక్కర్లో పెట్టాను ఒక విజిల్. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళేలా సపోర్ట్ చేయాలి ప్లీజ్ అండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు, లైక్ కూడా చేస్తున్నారు. లైక్ ఇలానే మమ్మల్ని ఎంకరేజ్ చేయాలండి. లైక్ చేయాలి, లైక్ చేస్తుండండి. ఈ చిక్కుడుకాయ వచ్చేసి నేను కారం పొడి వేస్తున్నానండి. కొంతమంది వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేస్తాము. రెండు రకాలుగా చేస్తామండి మేము కూడా. పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీకి పట్టేసి అది అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేస్తామండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇది చపాతీ రోటీలోకి చాలా బాగుంటుందండి. ఇది ఫ్రై అండి. మీకు ఒక విషయం చెప్పాలండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, తీసేస్తున్నారు, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. కొంచెం ఒక నలుగురు చేసుకున్నారనుకోండి, ఇద్దరు తీసేస్తారు. ఈరోజు నలుగురు చేసుకున్నారనుకోండి, పొద్దున కల్లా మళ్ళీ ఇద్దరు తీసేస్తున్నారు. అలా జరుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, తీసేస్తున్నారు. ఎవరు నమ్మాలో నమ్మకూడదు తెలియట్లేదండి అసలు. సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఇంకా అది అన్సబ్స్క్రైబ్ చేసుకోకూడదు. ఇంకా మీకు నచ్చితే వీడియోస్ చూడాలి, లేకపోతే ఇంకా వదిలేయాలి, అంతేగాని సబ్స్క్రైబ్ చేసుకుండేది తీసేసి అదే ఎందుకండి, అలా చేయకండి ప్లీజ్. మీకు నచ్చితే వీడియోస్ చూడండి, లేకపోతే చెప్పండి, ఏం ప్రాబ్లం ఉందో చెప్పండి. Please like, share and subscribe. Okay.